బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తిరుమల శ్రీవారి ఆలయం దగ్గర తమిళనాడు యువకులు రెచ్చిపోయారు. ఆలయం ఎదుట రాజకీయ పార్టీకి సంబంధించిన ఫ్లెక్సీతో హల్చల్ చేశారు. తమిళనాడులోని అన్నా డీఎంకేకు సంబంధించి జయలలిత, పళనిస్వామి ఫోటోలతో ఉన్న ఫ్లెక్సీని విడుదల చేసి వీడియో తీసుకున్నారు. అనంతరం దాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దీంతో వీడియో వైరల్ గా మారింది. అసలు ఈ ఫ్లెక్సీ అలిపిరిలో తనిఖీలు దాటి తిరుమలకు ఎలా వచ్చిందనేది చర్చనీయాంశంగా మారింది. తిరుమల ఆలయం దగ్గర భద్రతా సిబ్బంది ఎందుకు గమనించలేదని ప్రశ్నలు వినిపిస్తున్నాయి. అయితే తమిళనాడుకు చెందిన కొందరు వ్యక్తులు శ్రీవారి ఆలయ పరిసరాల్లో రాజకీయ నాయకుల ఫోటోలతో ఫ్లెక్సీ బ్యానర్ను టీటీడీ నిబంధనలకు విరుద్ధంగా ప్రదర్శించినట్లు తమ దృష్టికి వచ్చిందని, బ్యానర్ను ప్రదర్శించడమే కాక రీల్స్ తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసినట్లు టీటీడీ తెలిపింది. సదరు వ్యక్తులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని టీటీడీ వెల్లడించింది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సెల్వం ఫోన్లో అందిస్తారు. సెల్వం, గుడ్ మార్నింగ్. చెప్పండి, మరి తిరుమలలో యువకుల ఫ్లెక్సీపై మీ దగ్గర ఉన్న లేటెస్ట్ అప్డేట్ ఏంటి? దీని దగ్గర దీని పట్ల
గుడ్ మార్నింగ్ మోజా. ఏదైతే తమిళనాడు ఏడీఎంకే పార్టీకి చెందిన కార్యకర్తలు కూడా అత్యుత్సాహం ప్రదర్శించారని మనం ప్రధానంగా చెప్పుకోవాలి. తిరుమల శ్రీవారి సందులో కూడా వాళ్ళు స్వామివారి దర్శనానికి వచ్చిన నేపథ్యంలో ఎడప్పాడి పళనిస్వామి మాజీ ముఖ్యమంత్రి, అదేవిధంగా జయలలిత ఫోటోతో కలిగినటువంటి ఒక బ్యానర్ను శ్రీవారి ఆలయం ముందు నిన్నటి రోజు మూడు వీళ్ళు ఆవిష్కరించి దాన్ని వీడియో కూడా చిత్రీకరించి ఇటు సోషల్ మీడియాలో పెట్టడం ఇప్పుడు తీవ్ర దుమారానికి కూడా చర్చలకు తావిస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి కూడా ఇటు భక్తులు కూడా తీవ్ర స్థాయిలో కూడా మండిపడుతున్నట్టు కూడా మనకి ప్రధానంగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఏదైతే కూడా మూడంచెల భద్రతను దాటుకొని కూడా వాళ్ళు తిరుమలకి ఈ బ్యానర్ను తీసుకొచ్చి శ్రీవారి ఆలయం ముందు రెండు వేల ఇరవై ఆరులో జరిగేటువంటి ఎన్నికల్లో ఎడప్పాడి పళనిస్వామి విజయం ఆ సీఎం గా కూడా ఆయన గెలవాలని చెప్పి కూడా వాళ్ళు ఈ విధంగా బ్యానర్ని ఏర్పాటు చేసి ఆలయం ముందర కూడా వాళ్ళు ఓపెన్ చేసినట్టు కూడా తెలుస్తుంది. వీళ్ళు కూడా చూసుకుంటే మాత్రము ఈ భక్తులు ఎవరైతే కూడా చూసుకుంటే మాత్రం ఏడీఎంకే పార్టీకి చెంది తిరుపురం గుండ్రం స్టూడెంట్స్ డిస్టిక్ సెక్రటరీ గజమురుగంగా కూడా ఇటు అధికారులు అయితే కూడా గుర్తించారు. దీనికి సంబంధించి అధికారులు కూడా కాసేపటి క్రితమే ఒక పత్రికా ప్రకటన కూడా విడుదల చేశారు. ఎవరైతే అంటే కొన్ని నిబంధనలు తిరుమలలో ఎప్పటి నుంచో ఉన్నాయి, ఇటు మాంసాహారం కానీ మద్యం కానీ అదేవిధంగా రాజకీయ నాయకుల ఫోటోలు కూడా ఇటు తిరుమలలో ప్రదర్శించకూడదనే ఒక వాదన ఉంది. దీనికి సంబంధించి చూసుకుంటే ఎలా ఈ తిరుమలకి ఈ బ్యానర్ని తీసుకొచ్చారనే కోణంలో కూడా అధికారులు ఇప్పుడు దీనికి సంబంధించి కూడా దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి. ఇందుకు సంబంధించి ఆలయం ముందు ఈ బ్యానర్ను ఆవిష్కరించిన నేపథ్యంలో వాళ్ళపైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని కాసేపు క్రితమే టీటీడీ కూడా వెల్లడించినటువంటి పరిస్థితి. ఏమే ఏది ఏమైనప్పటికీ తరచూ ఇలాంటి వివాదాల్లో టీటీడీ కూడా ఆ ఖచ్చితంగా భద్రత పాటించాలని శ్రీవారి భక్తులైతే కూడా తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
రైట్, అయితే ఇలా ఇలాంటి సంఘటనలు పలుమార్లు జరుగుతున్నాయి. ఏదైనా కూడా అక్కడ జరిగిపోయి సోషల్ మీడియాలో వచ్చిన తర్వాత టీటీడీ రియాక్షన్స్ తీసుకుంటుంది చెప్పించి, అక్కడ జరుగుతున్న టైంలో మరి అక్కడ తనిఖీ అధికారులు కానీ విజిలెన్స్ అధికారులు కానీ ఇది జరుగుతున్న టైంలో వాళ్ళ భద్రత వైఫల్యంగా ఇది భావించవచ్చా?
రైట్, ఖచ్చితంగా ఇది భద్రతా వైఫల్యం అని మనం ప్రధానంగా చెప్పుకోవాలి. ఏదేమైనప్పటికీ తిరుపతి నుంచి మొత్తం తిరుమల శ్రీవారి సన్నిధికి చేరుకునేందుకు కూడా మొత్తం మూడంచెల భద్రత కూడా ఇటు ఉంటుంది. ఏదైతే చూసుకుంటే తిరుపతి అలిపిరి తనిఖీ కేంద్రం కావచ్చు, అదేవిధంగా తిరుమలలో జిఎన్సీ కేంద్రం కావచ్చు, వీటిల్లో కూడా పూర్తిగా తనిఖీలు చేసిన అనంతరమే తిరుమలకు కూడా ఇటు భక్తులను అనుమతించే పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఈ బ్యానర్ ఎలా తిరుమలకు వచ్చిందనే కోణంలో కూడా టీటీడీ అధికారులు గట్టిగా గుర్తిస్తున్నారు. గతంలో కూడా చూసుకుంటే సిలువు గుర్తు కలిగినటువంటి ఒక వాహనం తిరుమలకి రావడం, ఆ నేపథ్యంలో దాన్ని గుర్తునచ్చినటువంటి అక్కడ ఉన్నటువంటి సిబ్బంది పైన కూడా కఠిన చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి ఇదే కోణంలో కూడా టీటీడీ అధికారులు ఇప్పుడు దృష్టి సారించారు. ఏ రూట్ లో ఈ బండి వచ్చింది, ఏ లైన్ లో ఈ బండి వచ్చింది, ఆ టైంలో ఎవరు దీన్ని ఈ వాహనాన్ని చెక్ చేశారనే కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి. ఖచ్చితంగా ఈసారి మాత్రం వాళ్ళపైన గట్టి చర్యలే తీసుకుంటాం, ఇలాంటివి పునరావృతం కాకుండా మరింత పటిష్టంగా కూడా ఆ చర్యలు తీసుకుంటామని ఇటు అధికారులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది.
రైట్, అయితే అంటే ప్రస్తుతం ఎవరైతే లీడర్స్, యూత్ లీడర్స్ లాగా ఎవరైతే ఉన్నారో వాళ్ళు తమిళనాడు రాష్ట్రానికి చెందిన వారు కావటం, అదే అదేవిధంగా ఇప్పుడు కొంచెం ఈ తమిళ తెలుగుకి సంబంధించి అరుణాచలంలో కానివ్వండి కొన్ని ఇష్యూస్ అయితే జరుగుతున్నాయి. మరి ఇదేమైనా వాటిని ఎక్కువ ఏమైనా ప్రభావితం చేసే అవకాశం ఉందా ఈ ఇష్యూస్ని?
రైట్, ఏదైతే చూసుకుంటే ఇదివరకే మనం చెప్పుకోవచ్చు, ఏదైతే ఈ అరుణాచలంలో కావచ్చు, ఈ అరుణాచలంలో ఎప్పటికైతే కూడా ఇటు చావగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలతో ఇటు పూర్తిగా కూడా ఆ ప్రాంతంలో కూడా ఇటు మన ఆంధ్రాకు సంబంధించిన భక్తులే ఇప్పుడు అధికంగా వెళ్తున్నట్టు మనిషి. అక్కడ తమిళనాడు నేతలు కూడా కొంతమందికి సంబంధించి చూసుకుంటే దీనికి ప్రధానంగా ఇక్కడ ఆంధ్ర వాళ్ళు ఎక్కువైపోతున్నారనే నేపథ్యంలో కూడా దాన్ని తీవ్రంగా కూడా ఆయన అభ్యంతరం చేసినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో తాజాగా ఇటు తిరుమలకి ఈ తమిళనాడుకు సంబంధించిన స్టూడెంట్స్ రావడం కూడా ఇప్పుడు చర్చలకు దారితీస్తున్నటువంటి పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ తిరుమల మాత్రం ఒక హిందూ ధార్మిక క్షేత్రంగా కూడా ఇటు భక్తులు ప్రగాఢ విశ్వాసంగా నమ్ముతుంటారు. ఈ నేపథ్యంలో ఇక్కడ ఎక్కడ కూడా రాజకీయ నాయకుల ప్రమేయం ఉండకూడదని కూడా టీటీడీ గట్టి భద్రత కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. వీళ్ళు తిరుమలకు వచ్చే నేపథ్యంలో ఏది కూడా వా వాహనం పైన రాజకీయ నాయకులు కానీ ఇతర మతాలకు సంబంధించిన దేవుళ్ళ చిత్రాలు ఉంటే కూడా తొలగించి అటు తర్వాతే తిరుమలకు పంపిస్తారు. ఈ నేపథ్యంలో ఈ బ్యానర్ తిరుమలకి రావడం పట్ల కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి. దీనిపైన మాత్రం అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారనేది మాత్రం మనం వేచి చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది.
రైట్, అయితే ఫర్దర్గా మరి ఎటువంటి చర్యలు జరిగాయి, అప్డేట్స్ ఏమైనా ఉంటే తెలియచేయండి Selvam. Thank you.
Hi viewers, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.